ప్రజల భూ ఆస్తులకు విఘాతం కలిగే రాష్ట్ర ప్రభుత్వ నూతన చట్టాన్ని తొలగించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నూతనంగా తెచ్చిన భూ యాజమాన్య హక్కు 2022 చట్టంతో భూ యజమానులకు తమ భూముల రక్షణ కరువయ్యే ప్రమాదం ఉందని వెంటనే ప్రభుత్వం ఈ చట్టాన్ని విరమించుకుని రద్దుపరచాలంటూ నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో రైతు సంఘం, న్యాయవాదులు, రాజకీయ పార్టీలు మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు బస్టాండ్లోని అంబేద్కర్ విగ్రహం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు నిరసన కార్యక్రమం చేపట్టారు. రైతులకు ఇబ్బంది కలిగించే ఈ నూతన భూ చట్టాన్ని వెంటనే రద్దుపరచాలని నినాదాలు చేస్తూ ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. కార్యాలయం ఎదుట నిరసన తెలియపరిచి అనంతరం ఆత్మకూరు ఆర్డీఓ మధులతకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పలువురు మాట్లాడుతూ వెంటనే ఈ చట్టాన్ని రద్దుపరచాలని, ఈ చట్టం అమలులోకి వస్తే భూ ఆస్తుల ప్రక్రియ అస్తవ్యస్తమవుతాయని, రైతులకు వారి భూములపై హక్కు కోల్పోయి ఆక్రమణదారుల, భూ కబ్జాదారుల పెత్తనం చలామణి జరుగుతుందని, కాబట్టి ఈ చట్టాన్ని వెంటనే రద్దుపరచాలని ఈ సందర్భంగా వక్తలు తెలిపారు.
ఇది మాకు ఇప్పటి వరకు నీ పేరుతో అడంగులు నీ పేరుతో ఉంటుంది, 1B నీ పేరుతో ఉంటుంది, శిస్తు నీ పేరుతో ఉంటుంది. ఇట రెవెన్యూ రికార్డుల్లోనూ లేదా మున్సిపల్ రికార్డుల్లోనూ ఏదన్నా మార్పులు చేర్పులు రాజకీయాల వల్ల జరుగుతున్నాయి. దానికే మనం బాధపడుతున్నాం. అది ఒకవేళ అది తప్పు చేస్తే మనం కోర్టుకు పోయేవాళ్ళం. అయ్యా నా పేరుతో నాది భూమి, ఈ అధికారి నా పేరు రాయకుండా పుల్లయ్య పేరు రాశాడు, కాబట్టి ఇది నాది భూమి, కాబట్టి ఈ రిజిస్ట్రేషన్ చెల్లదు, ఈ అగ్రిమెంట్ చెల్లదు, ఈ ఆడుమానం చెల్లదు, లేకపోతే వాడు ఎంఆర్ఓ రాసిన కాగితం చెల్లదు అని చెప్పి మనం కోర్టుకు పోయి చెప్పుకునేవాళ్ళం. కోర్టులో విచారణ జరిగి ఒకవేళ కోర్టులో కనుక అది తేలితే మనకు హక్కు వచ్చింది. అంటే ఆర్డీఓ గారి దగ్గర కానీ ఎంఆర్ఓ గారి దగ్గర కానీ ఇట్లాంటి వివాదాలు వచ్చినప్పుడు అమ్మ మాది భూమిని మనం చెప్తే ఎంఆర్ఓ గారు కూడా ఆర్డీఓ గారు ఏం రాసి ఇప్పుడు దాకా ఏం రాస్తారంటే ఇది ఆస్తి వివాదం ఉన్నది, ఇది సివిల్ వివాదం ఉన్నది, అందువల్ల మేము పరిష్కారం చేయలేము, మీరు కోర్టుకు పోండి అని రాసేవాళ్ళు ఇప్పుడు దాకా ఎంఆర్ఓ వాళ్ళు, ఆర్డీఓ వాళ్ళు. ఈవేళ ఇంక రాయరు. ఎంఆర్ఓలతో పని లేదు, ఆర్డీఓలతో పని లేదు, రిజిస్టర్ ఆఫీస్తో పని లేదు, కోర్టుతో పని లేదు. ఎవరైతే గవర్నమెంట్ నియమిస్తుందో అధికారి, ఆ అధికారి ఏమి రాస్తే అదే ఆఖరా మాట. దాని మీద ఎవడు అని అడగడానికి లేదు. ఇటువంటి చట్టం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఉంది, కొన్ని చోట్ల ఉంది, కానీ మన దేశంలో ఎక్కడా లేదు. కాబట్టి మనం ఈ చట్టాన్ని రద్దు చేయమని అడుగుతున్నాం. మాకు ఈ సందర్భంలో నేను ఒకటి చెప్పి ముగిస్తాను. ఈ రోజున తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ యొక్క ఎంపీ గారు కానీ మేము అధికారంలోకి వస్తే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని ప్రకటించారు. అందుకు మేము వారికి మా యొక్క ధన్యవాదాలు మేము తెలియజేస్తాం.
అది గవర్నమెంట్ స్థలమా, మన స్థిరాస్తి పట్టాలా, ఇళ్ల స్థలాలా, ఇళ్ళ అనేదంత నిమిత్తం లేకుండా వాళ్ళు అనుకుంటే మన దాన్ని మొత్తాన్ని ఒక వివాదంలో పెట్టేసి వాళ్ళు ఆ రకంగా మన ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అందుకని భవిష్యత్తులో ఇది చాలా ప్రమాదకరమైన చట్టము. ఈ చట్టాన్ని అన్ని వామపక్షాలు, అదే రకంగా మిత్రపక్షాలు, తెలుగుదేశం ఇటువంటి అందరూ కూడా కలిసి రాష్ట్ర స్థాయిలో కూడా దీన్ని చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది.